పాలు, పెరుగు, తేనె, పంచదార, నెయ్యి ఈ ఐదింటిని కలిపి పంచామృతాలు అంటారు. ఇందులో పాలు జ్ఞానాన్ని, పెరుగు కుటుంబ వృద్ధిని, తేనె మధురమైన మాటల్ని, పంచదార జీవితంలో తీపిని, నెయ్యి తేజస్సుని ఇచ్చే అమృతంతో సరితూగగల పదార్థాలు. అందుకే ఇవి భగవంతుడికి చేసే అభిషేకంలో ప్రధాన వస్తువులుగా ఉపయోగిస్తారు. వేదంలో పురుష సూక్తంలో ఒక్కొక్క పదార్థాన్ని ఒక్కొక్క మంత్రంతో మంత్రసిద్ధిని కలుగజేసి ఆ పదార్థంతో స్వామిని అభిషేకించి దాన్ని మనకి తీర్థంగా అందిస్తారు ఆచార్యులు. ఉదాహరణకు పాలు ఉన్నాయనుకోండి, అవి స్వభావంగానే ఎంతో పవిత్రమైనవి. వాటిని మంత్రపూరితముగా అభిషేకం చేసినప్పుడు ఇంకొంత ఫలం వస్తుంది. అది స్వామివారిని తాకి మనకి తీర్థంగా అందినప్పుడు మన మనశ్శరీరాలని శుద్ధి చేస్తుంది. అందుకే తీర్థం సేవించేటప్పుడు అకాల మృత్యుహరణం, సర్వపాప నివారణం, శ్రీ మహాలక్ష్మీ పాదోదకం పావనం శుభం అని మంత్రం చెప్పి ఆ తీర్థాన్ని సేవిస్తారు. ఇవండి మన పంచామృతాల యొక్క గొప్పతనం.
వజ్రో why చక్ర ఓం శాంతి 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 శాంతి. ఓం ప్రియం లోకే దేవదుష్టావతారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపంచే లక్ష్మీర్నేనస్య మమావహ అమావహ జాతవేదో లక్ష్మీజాతమేం యస్యాం హిరణ్యం ప్రభూతం కామో దాస్యో స్వాహాం విందేజం పురుషాణం స్వదాయ గోదాయ ధనదాయ మహాధనే ధనం మే సదాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం అశ్వస్వాజావిరోధం ప్రజానాం భవసి మాతాదాయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం పరమేశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే. ధనవగ్నిధనం వాయుర్ధనం సూర్యోం పద్మముఖీం పద్మనాభప్రియాం రవాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాముఖీం రవాం నమామి చంద్ర.